శీతాకాలంలో vitamin d స్థాయిని ఏ విధంగా పెంచుకోవాలి? అసలే శీతాకాలం. ఈ సీజన్లో అనేక అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇందులో vitamin d లోపం కూడా ఒకటి. ఒకవేళ మీరు vitamin d లోపంతో బాధపడుతున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. vitamin d లోపం ఉందో లేదో ముందుగా చెక్ చేసుకోండి. ఆ తర్వాత వైద్యుని సలహాలతో అవసరమైన ట్రీట్మెంట్ తీసుకోవాలి. అయితే vitamin d అనేది కొవ్వులో కరిగే విటమిన్. దీనినే ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్ అని కూడా పిలుస్తారు. ఎముకలు, దంతాలు, కండరాల ఆరోగ్యానికి కాపాడుకోవడంలో vitamin d కీలక పాత్ర పోషిస్తుంది. అంతేకాదు, రోగనిరోధక శక్తిని పెంచడంలో కూడా సహాయపడుతుంది. అనేక వ్యాధుల ప్రమాదాన్ని నియంత్రించడంతో పాటు మీ మానసిక స్థితిని నియంత్రించడంలో కూడా అద్భుతంగా ఉపయోగపడుతుంది. సాధారణంగా ఆహారంలో వినియోగించే కాల్షియం శోషణకు vitamin d తప్పనిసరిగా ఉండాలి. మీ ఎముకలు, దంతాలకు ఇది చాలా కీలకం. ప్రత్యేకించి శీతాకాలంలో vitamin d అవసరమైన స్థాయిలను నిర్వహించడం కష్టమే. అందుకే సూర్యరశ్మి మీ శరీరంపై పడేలా చూసుకోవాలి. తద్వారా మీ శరీరమే విటమిన్ డిని ఉత్పత్తి చేస్తుంది. చలికాలంలో సూర్యరశ్మికి పరిమితంగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో మీ vitamin d స్థాయిలను పెంచడం చాలా ముఖ్యం. vitamin d స్థాయిలను పెంచుకోవడానికి ఎలాంటి మార్గాలు ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. vitamin d అధికంగా ఉండే ఆహారాలు తినండి. వీటిలో ముఖ్యంగా పుట్టగొడుగులు, సాల్మన్ చేపలు, గుడ్డు పచ్చసొన, పాలు ఇవన్నీ కూడా vitamin d ఉండేటటువంటి ఆహార పదార్థాలు. అదేవిధంగా శీతాకాలంలో ఉదయం సమయంలో సూర్యరశ్మి చాలా తక్కువగా ఉంటుంది. అలాంటి రోజుల్లో కాకుండా సూర్యరశ్మి ఉండే రోజుల్లో సూర్యరశ్మి తగిలేలా కూర్చోవడానికి ప్రయత్నించండి. ఇది మీకు విటమిన్ డిని పొందడంలో సహాయపడుతుంది. అలాగే కఠినమైన వాతావరణం నుంచి మంచి ఉపశమనాన్ని కూడా అందించడం జరుగుతుంది. అలాగే అలసట, నొప్పులు, ఎముకలు కండరాల నొప్పులు, బలహీనత, తరచుగా ఇన్ఫెక్షన్స్ రావడం అనేది vitamin d లోపానికి కొన్ని సంకేతాలుగా చెప్పొచ్చు. మీరు ఈ లక్షణాలు ఎదుర్కొంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా విస్మరించొద్దు. వైద్యుల్ని వెంటనే సంప్రదించి తగిన ట్రీట్మెంట్ అయితే తీసుకోండి.